Welcome to Popcorn TV. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఇష్టపడే వస్తువు ఏదైనా ఉందంటే తడుముకోకుండా చెప్పే ఒకే ఒక అంశం బంగారం. అయితే చాలా వస్తువులపైన ప్రేమ ఉంటుంది, పెట్టుబడి పెట్టే అంశంగా కూడా చూస్తుంటారు. అయితే భూమి, బంగారం రెండిట్లో బేరీజు వేస్తే మాత్రం ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా కనిపిస్తున్నటువంటి బంగారం లాంటి వస్తువు అని చెప్పుకోవచ్చు. అయితే ఎందుకు ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ప్రతి సామాన్యుడు కూడా చూడాల్సి వస్తుంది? బంగారం తారాస్థాయికి చేరుతుంది అని అనుకుంటున్న వేళ తారాస్థాయికి చేరి మరీ ప్రతి ఒక్కరిని విక్రిస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. సామాన్యుడు తలుచుకోవడానికే భయపడుతున్న అంశాలు కూడా మనం చూస్తున్నాం. దాదాపుగా వేల నుంచి లక్షకు వస్తేనే ప్రతి ఒక్కరు కూడా ఎంతో బెంబేలెత్తిపోయినటువంటి అంశాలు కూడా చూసాం. అలాగే ఇప్పుడు లక్ష దాటి లక్షన్నరకి చేరువుగా అయిపోతున్న ప్రస్తుత పరిస్థితులు కూడా ఒకంత ప్రతి ఒక్కరిని కలవర పెడుతూనే ఉన్నాయి. అయితే ఎందుకింత క్రేజ్, లేదా కావాలని రాజకీయంగా లేకపోతే భౌగోళిక పరిస్థితులను బట్టి పెంచాల్సిన కారణాలు ఏమైనా ఉన్నాయంటే ఒకంత ఎస్ అనే చెప్పుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతున్న సందర్భాలు కూడా బంగారంపై సుంకాలు అవ్వచ్చు, లేకపోతే భారతదేశం పక్క దేశాలతో చేస్తున్నటువంటి రాజీలు అవ్వచ్చు, చర్చలు అవ్వచ్చు, యుద్ధ వాతావరణాలు అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా బంగారంపై ఒకంత ఒత్తిడి తెచ్చే ప్రయత్నం అయితే జరిగిందనే చెప్పుకోవాలి. ఒకప్పుడు ట్రంప్ అధికారంలోకి వస్తారు, అధికారంలోకి వచ్చినాక తీసుకునే నిర్ణయాలు బంగారం ప్రియులకు ఒకంత కలిసి వచ్చే అంశంగా చూసు. కానీ ట్రంప్ అధికారంలోకి రాగానే బంగారం ఒక్కటే కాదు, బంగారం లాంటి ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తున్నారంటూ కూడా కొన్ని విమర్శల పాలు కూడా అవుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అయితే ప్రస్తుతం ఒకటి కాదు, చాలా అంశాల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ, ప్రతి దేశము కూడా గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్న సందర్భాలు ఎక్కువగా చూస్తున్నాం. బ్రతుకు జీవుడా అంటూ ఆ రోజులు మళ్ళీ వస్తాయా అన్న రోజులు కూడా బెంబేలెత్తిస్తున్న అంశం. కానీ ఒక పక్క బంగారు ప్రియులకు మాత్రం బంగారం ఒకంతైనా ఒక పిసరంత బంగారమైనా కొనుక్కుంటే రేపన్న రోజున సుఖంగా బతకొచ్చన్న ధీమా కూడా పెంచుతుంది. కానీ సామాన్యుడికి అందకుండా పోతున్న బంగారాన్ని కొనడం సాధ్యమా అంటే కాదనే చెప్పుకోవాలి. కానీ బంగారం పైనటువంటి ప్రేమ మాత్రం ఎప్పటికీ ఎవ్వరికీ కూడా చెరిగిపోయినటువంటి అంశమే. Because బంగారం అంటే ఎప్పటికీ బంగారమే కదా. ట్రంప్ ఒక పక్కన చైనా, లేకపోతే పాకిస్తాన్, మనకి ఎప్పుడూ కూడా ఏదో ఒక శత్రు దేశం నుంచి ఆపద ఎదురవుతూనే ఉంటుంది. భారత్ ధీటుగా సమాధానం ఇస్తూనే ఉంటుంది. కానీ భౌగోళిక పరిస్థితులు, యుద్ధ వాతావరణాల మధ్య అన్ని వస్తువులపైన సుంకాలు, దిగుమతి ఎగుమతి ఆ సుంకాలు అవ్వచ్చు, ప్రతిదీ కూడా ఈ పెరిగిపోతున్న ధరలని కంట్రోల్ చేయడంలో ఒకంత ఫెయిల్ అవుతూనే ఉన్నాం. కానీ భారత్ లాంటి ధీమా భారత్కు ఉన్నటువంటి సత్తా ముందు ఒకంత కొన్ని వస్తువులపై కంట్రోల్ చేస్తున్నప్పటికీ కూడా అత్యంత ప్రజాదరణ, అత్యంత డిమాండ్ ఉన్నటువంటి బంగారం పైన మాత్రం ఆ కంట్రోల్ తేలేకపోతున్నారా, లేకపోతే దాన్నే అడ్వాంటేజ్గా తీసుకొని క్యాష్ చేసుకుంటున్నారా, రాజకీయ ఒత్తిళ్ళ అంటూ చాలా ప్రశ్నలే మనకి కనిపిస్తూ ఉన్నాయి. చూద్దాం, బంగారం ఇంకా పెరుగుతూ పోతుందా, లేకపోతే బంగారు ప్రియులు దానిపైన పెట్టుబడి పెట్టడం కంటే కూడా భూమిపైన పెట్టుబడి పెడుతూ ఒకంత సుఖంగా సంతోషంగా ఉంటారా అంటే, అన్ని కోట్లు పెట్టే కన్నా కొన్ని లక్షలు పెట్టి బంగారం కొనుక్కుంటే కొన్ని రోజులకే రోజు రోజుకి మారిపోతున్న బంగారం ధర ఒకంత భూమిపైన పెట్టుబడి పెట్టే వ్యాపారులు అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్టర్స్ పైన కూడా అవ్వచ్చు, ఒకంత బంగారమే అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అయితే స్టాక్ మార్కెట్స్ కూడా ఎప్పుడూ నడుస్తూనే ఉన్నాయి. స్టాక్ మార్కెట్స్లో కూడా బంగారందే హవా అవుతుంది. అయితే చూద్దాం, పెట్టుబడిదారులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బంగారంపై ఎటువంటి ఒత్తిళ్లు తీసుకొచ్చి సామాన్యుడికి దగ్గర చేస్తాయా, మరింత దూరం చేసి బంగారాన్ని అందని ఆ ద్రాక్షలాగా తయారు చేస్తాయా చూద్దాం. Stay tuned to Popcorn TV for more updates. Thank you.